పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number nine seven zero double three six nine one one two one seven eight nine three four three four nine zero nine. ఘనంగా దేవాడ గ్రామంలో ముత్యమాంబ అమ్మవారి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండల కేంద్రంలో దేవాడ గ్రామ దేవత శ్రీ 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 ముత్యమాంబ అమ్మవారి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ, యువత ఆధ్వర్యంలో గురువారం ఘనంగా జరిగాయి. దేవాడ, కోనమసివానిపాలెం తదితర గ్రామాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఉదయం నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. మధ్యాహ్నం గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సాయంత్రం తీర్థ మహోత్సవంలో భాగంగా కోలాటాలు మరియు స్లో బైక్ రేసింగ్ మరియు బాలనాగమ్మ బుర్రకథ వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను అలరించే విధంగా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వార్షికోత్సవ సందర్భంగా శ్రీ శ్రీ ముత్యమాంబ తీర్థ మహోత్సవం ఈ రోజున తెల్లవారు ఆరు గంటల నుంచి ధూపదీప నైవేద్యంతో బాణసంచాతో ఈ కార్యక్రమం జరిగింది. అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం భారీ భారీగా జరిగింది. అలాగే నాలుగు గంటల నుంచి బైక్ స్లో పోటీలు, అలాగే దేవాడ, కోనమసివానపాలెం, వియ్యంపట్ట గ్రామ వాస్తవ్యచే కోలాటం అనే కార్యక్రమం కడు రమ్యంగా జరిగింది. అలాగే ఆనందపురం వారిచే శ్రీదేవి ట్రూప్ వారు బాలనాగమ్మ బుర్రకథ కడురమ్యంగా ప్రదర్శించబడింది. కావున ఈ కార్యక్రమానికి దేవాడ ప్రజలు, గ్రామ పెద్దలు, పురజనులు, యువకులు, నాయకులు, అలాగే మా చుట్టుపక్కల గ్రామాల నుండి అందరు కూడా పెద్ద సంఖ్యతో వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. వారందరికీ అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళ నిండు నూరేళ్లుగా ఉండాలని అమ్మవారిని కోరుచున్నాం.
అదేవిధంగా ప్రథమ శుభాకాంక్షలు.
అదేవిధంగా శ్రీ శ్రీ ముత్యమాంబ ప్రథమ వార్షికోత్సవం శుభ సందర్భంలో ఈ కార్యక్రమాలు అందరికీ సహకరించేందుకు మరొకసారి అమ్మవారి తరపున, మా గ్రామ పెద్దల తరపున, గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
F T P News రా.
సంబడిపోతాడు సంగీతం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.